హనుమకొండ జిల్లా హసన్ పర్తి తహశీల్దార్ కార్యాలయం పక్కన డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి స్నేహ క్యాంటీన్ను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఇతర అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ నాగ పద్మజ, అడిషనల్ డిఆర్డీఓ శ్రీనివాసరావు, స్థానిక తహసీల్దార్ చల్లప్రసాద్, ఎంపీడీఓ ప్రవీణ్, ఇతర అధికారులు, మహిళా శక్తి క్యాంటీన్ నిర్వాహకులు, స్థానికులు పాల్గొన్నారు.
అధ్యక్షురాలు స్వాగతం సుస్వాగతం. అందరు చప్పట్లతోటి స్వాగతం. చప్పట్లు చప్పట్లు. అవునా? ఏమన్నా మరి డిఆర్డిఓ గారికి, మిగిలిన అధికారులకు, అనధికారులకు.
మనం లైఫ్లో సక్సెస్ అవుతారనేది నిదర్శనం. కాబట్టి ఒకప్పుడు మహిళలు ఇంటి వరకే పరిమితంగా ఉన్న రోజుల నుండి, గడిల పాలన నుండి బయటకు వచ్చి ఇప్పుడు మహిళలు తమ సొంతగా కాళ్ళపైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే మోసుకుంటూ, నేను నా సర్వీస్లో చాలామంది ఫ్యామిలీస్ చూశాను. అంటే గ్రామాలలో ఎక్కువ శాతం ఒకప్పుడు నైంటీస్ ఎయిటీస్లో బాగా ఈ ఐడి లిక్కర్కు అడిక్ట్ అయ్యి చనిపోయిన సందర్భాలలో చాలామంది ఎంత చక్కటి అవకాశం మీద ఈరోజు ఇక్కడ క్యాంటీన్ స్వశక్తి స్వప్న మహిళా స్వశక్తి ద్వారా ఈ నడిచే క్యాంటీన్ను మూడు పువ్వులు ఆరు కాయలాగా సక్సెస్ఫుల్ కావాలని ఇందిరా మహిళా శక్తి ఎలా అయితే ఇందిరమ్మ మహిళ మన ప్రపంచాన్ని గుర్తింపు తెచ్చిన ఇందిరమ్మ కాబట్టి గరీబీ హటావ్ అన్నట్టే ఇప్పుడు ఈ మహిళా శక్తి మన స్వప్న మహిళా శక్తి వారు కూడా ఇక్కడ అందరికీ అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ అధికారులకు కావాలని, మీకే ఆర్డర్స్ రావాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కటి సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్న. జై హింద్, జై కాంగ్రెస్.
హసన్పర్తిలో మన మహిళా సంఘంతో ద్వారా ఏర్పాటు చేసిన ఈ క్యాంటీన్ ఓపెన్ చేసుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి, డిఆర్డిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, మెంబర్స్కి, ఇతరులందరికీ కూడా నమస్కారాలు. ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ అమ్మ, మీరు చాలా ఎఫర్ట్ పెట్టి ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ ఇది చాలా సక్సెస్ అయ్యి మీరు ఫ్యూచర్లో ఈ చిన్న రూమ్ నుంచి ఇంకా పెద్ద బిల్డింగ్కి మీరు షిఫ్ట్ అయ్యి చాలా సక్సెస్ఫుల్గా మీరు క్యాంటీన్ నడుపుకుంటూ రెస్టారెంట్ స్టైల్లో మీరు చేసుకోవాలి అని ఆశిస్తున్నాను. అండ్ డెఫినెట్గా ఇక్కడ చుట్టుపక్కల ఆఫీసెస్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ, పక్కనున్న ట్రైనింగ్ సెంటర్స్ అవ్వచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, పోలీస్ స్టేషన్, వీళ్ళందరికీ కూడా మీరే సప్లై చేసేయండి. బట్ మీరు చేసేటప్పుడు హైజీన్ మెయింటైన్ చేయండి, క్వాలిటీ మెయింటైన్ చేయండి, సో that వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా మీ ఫుడ్ కోసం ఇక్కడే కాదు, దగ్గరున్న ఫంక్షన్ హాల్ కూడా మీ ఫుడ్ కోసమే వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇచ్చేంత మంచిగా మీరు ప్రిపేర్ చేయాలని కోరుతున్నాను. అండ్ ఇక్కడ వెనకాల కూడా ఇంకొంచెం స్పేస్ ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎంఆర్ఓ గారికి చెప్పాము, కాంపౌండ్ కొంచెం తీసి వెనకాల కూడా మీరు కొంచెం కుకింగ్ స్పేస్ చేసుకుంటే మీకు కూడా కొంచెం ఏరియా ఉంటుంది. అండ్ ఖర్చు ఏదైతే అన్నారో నేను మళ్ళీ ఒకసారి డిఆర్డిఓ గారితో మాట్లాడి ఈ రూమ్ ఖర్చు ఎంతైతే అయిందో అది ఒకసారి మేము చూస్తాం, వేరే ఎక్కడి నుంచి మెయింటైన్. Thank you.